హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మొన్న వారం కూడా వీడియో చేయలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్ కొంచెం వాటర్లో పడి ప్రాబ్లం అయింది. అందుకే వీడియోస్ మొన్న వారం ఈ వారం తీశాను వీడియోస్, కానీ వేరే వాళ్ళ మొబైల్లో తీసుకున్నాను. ఈరోజు నైట్కి అప్లోడ్ చేస్తాను బ్రదర్. సెల్ ప్రాబ్లం వల్ల ఆ వీడియోస్ చేయలేకపోయాను కాబట్టి నెక్స్ట్ మొన్న వారం కూడా తీయలేకపోయాను. ఈ వారం వేరే వాళ్ళ మొబైల్లో తీశాను. మార్కెట్లో వచ్చేసి రెండు వీడియోసే చేశాను బ్రదర్. ఒకటి పొట్టేడు పిల్లలు 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో తీశాను. మేకలు మేకపోతులు ఆ రెండు ఒక వీడియో చేశాను. ఈ రెండు వీడియోస్ ఇప్పుడు అప్లోడ్ చేస్తాను బ్రదర్. నా ఈ వీడియో అయిపోయిన తర్వాత కంటిన్యూగా ఆ వీడియో వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ సెల్ ప్రాబ్లం వల్ల తీయలేకపోయాను. రేపటి నుండి ఖచ్చితంగా మన ఫామ్ వీడియోస్, రైతుల దగ్గర ఉండే పిల్లలు అవి కూడా వీడియోస్ పెడతాను బ్రదర్. ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా ఇంక కంటిన్యూగా ప్రతి వారం మనకి శుక్రవారం మార్కెట్ వీడియోస్ కంటిన్యూగా మనకి అప్లోడ్ చేస్తాను. ఆ సెల్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను బ్రదర్. సెల్ మనకి రెడీ అయిపోయింది, మొబైల్ షాప్లో ఇచ్చున్నాను, ఈ రోజే తీసుకొచ్చాను. మిగతా వీడియోస్ ఇప్పుడు కంటిన్యూగా వస్తాయి. కొత్తగా ఎవరైనా
హాయ్ బ్రదర్, ఇతను మన సబ్స్క్రైబర్స్, నెల్లూరు దగ్గర పొట్టేపాలెం. మనకు కాల్ చేసి వచ్చారు. సంతలో మొత్తం 50 పిల్లలు కావాలనుకున్నారు, కానీ మార్కెట్లో పిల్లలు వాళ్ళు అనుకున్న పిల్లలు పెద్ద పిల్లలు వచ్చాయి, సన్న పిల్లలు అదే 3 మంత్స్ పిల్లలే కొన్నారు బ్రదర్ వాళ్ళు. మొత్తం వచ్చేసి 40 పిల్లలు కొన్నారు. మొత్తం ప్రైజ్ ఎంత పడింది, ఎక్కడి నుంచి వచ్చారో బ్రదర్ వాళ్ళనే మాట్లాడిస్తాను. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్ అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
నెల్లూరు నుంచి అన్న.
అక్కడ దూరంగానే ఉన్నాను, కొంచెం దూరంగానే ఉన్నాను.
నెల్లూరు నెల్లూరు.
నెల్లూరు నుంచే. ఎన్ని పిల్లలు కొన్నారు మొత్తం?
38 పిల్లలు కొన్నాను.
38 పిల్లలు. ఎట్లా పడింది బ్రదర్ జత?
యావరేజ్న 11,600 పడింది
11,600తో పడ్డాయి మొత్తం యావరేజ్ మీద.
యావరేజ్.
లైవ్ వెయిట్ ఎంత వస్తాయి బ్రదర్ మీకు తెలిసి?
10 కిలోల పైన
10 కిలోలు పైన వస్తాయి లైవ్ వెయిట్. మామూలుగా ఫామ్ కోసమా? మామూలుగా ఫామ్ కోసమేనా?
ఫామ్కి అన్న.
మామూలు బక్రీద్ కాన్సెప్టా, దసరా కాన్సెప్టా?
అట్లా ఏం లేదు, ప్రస్తుతానికి ఇప్పుడే స్టార్ట్ చేసాము, రన్నింగ్లో.
ఇప్పుడే స్టార్ట్ చేస్తారు. ఇంకా కావాలన్నా మీకేమన్నా?
అవునన్న, వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
సరే, నెక్స్ట్ వీక్ వస్తారా ఖచ్చితంగా అన్న. మన వాళ్ళకి ఎవరికైనా కావాల్సి ఉన్నా కూడా చెప్పండి, నేను మన సంతలో అయినా సరే విలేజ్లో అయినా సరే ఇప్పిస్తాను. Okay, thank you brother.
Okay okay అన్న.
Hi brother, మార్కెట్లో మనకి ఉండే పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను ఒకసారి. ఆ రేట్లు ఎలా చెప్తున్నారో ఏంటో ఉండే బ్యాచ్లు చూపిస్తాను. మనకి మొత్తం ఇక్కడ 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అన్ని టోటల్ వచ్చేసి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఇవి ఎన్ని పిల్లలు రేట్ ఎలా చెప్తున్నారో చూస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి 4 మంత్స్ పిల్లలు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఎన్ని పిల్లలు ఏం చెప్తున్నావు జత?
11 పిల్లలు. 13,000, 13.5 చెప్తున్నావునా?
13,500 చెప్తున్నావు.
13.5 చెప్తున్నా. 13కి అయితే.
<laughs>
12.5.
ఎంత చెప్పు ఆయనకి చెప్పు.
13.5 చెప్తున్నా, 13 అన్నా.
13,500 చెప్తున్నాడు అన్న.
నువ్వు అడుగునా, నువ్వు అడుగు. అడిగిన రేటే కదా, కాదు కదా.
అడుగునా.
అడుగున్నారు, నువ్వు అడుగు. చూడు పిల్లలు, గట్టి పిల్లలు.
12,500 అంటన్నా.
12.5 వెయ్యి, 12.5 వెయ్యి. యాన్నా 12.5 వెయ్యి అంటారా?
కానీ 12.5.
ఓ బాబాకా.
ఆయన 13.5 నువ్వు 12.5 పెద్ద తేడా లేదు రాని.
పెద్ద తేడా లేదురా నీకు నాకు.
కానీ సంస్కారం తీసి పెట్టు, ఒక రూపాయి అటు ఇటు. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి 5 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అన్న. మొత్తం కొమ్మొచ్చిన పిల్లలు 5 మంత్స్ 6 మంత్స్ రెండు ఉన్నాయన్న. 5 నెలలు 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. 20 కిలోలు వచ్చేటివి ఉన్నాయి, 15-16 కిలోలు వచ్చేటివి కూడా ఉన్నాయి. మొత్తం యావరేజ్ లైవ్ వెయిట్ కలుపుకుంటే మనకి 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. 20 కిలోలు లోపలే వస్తాయి. మొత్తం కొన్నారు మీరన్నా?
అమ్మేశారు.
అమ్మేస్తారు మీరు కదా కొనింది. ఇవన్నీ ఇవి అవి అన్నీ కలిపి కొన్నారా? ఓ మావా ఏడన్నా మావా, మా నీ పిల్లలు కూడా అమ్మేసా? ఇయ్యా మన పిల్లలా? అయ్యి
అయ్యారు.
ఈ సపరేట్గా అమ్మారా? ఎన్ని పిల్లలు ఇయ్యా?
19.
19 పిల్లలా? ఎట్టిచ్చావు జత?
16,600.
16,600. 19 పిల్లలా? అన్న మనకి కనిపించే పిల్లలు ఉన్నాయి కదా, ఈ మొత్తం వచ్చేసి 19 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 16,600తో ఇచ్చేసారంట. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి పెద్ద పిల్లలు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ బ్యాచ్ వచ్చేసి 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. 20 కిలోలు లోపల వస్తాయి. ప్రైజ్ వచ్చేసి 16,600తో ఇచ్చేసారంట. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి పెద్ద పిల్లలు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ బ్యాచ్ వచ్చేసి 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. 20 కిలోలు లోపల వస్తాయి ఇవి. వాటికంటే కొంచెం తక్కువ. అంటే అవి 6 నెలల పిల్లలు, ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు అన్న. ఇవి 5 నెలల పిల్లలు అన్న కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి ఎంత అమ్మారు అనేది నేను బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఇవి రేటు ప్రైజ్ వచ్చేసి ఎంత పడ్డదో చూపిస్తా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18-19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ చూపించిన పిల్లలు వచ్చేసి అవి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తున్నాయి. అవి 16,600తో కొన్నారు. ఇవి రేట్ చెప్పడానికి ఎవరు లేరన్నా. సరే ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయన్న ఈ పిల్లలు. ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవన్నీ పిల్లలు ఏంటంటే ముందు మనం లైవ్ వెయిట్ ఎంత వస్తుందో చూపిస్తాను. ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి, మధ్యలో అక్కడక్కడ కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయన్న. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఏమా ఎన్ని పిల్లలు అయ్యా?
19.
19. ఏం చెప్తారా?
21.5 చెప్తాను.
21,000, 21,500,
5 21,500.
21,500 అడుగున్నారు ఎవరన్నా?
19.5 వెయ్యి కడుగుతాను.
19.5 అడుగుతున్నాడా? మొత్తం 19 పిల్లలు, జత వచ్చేసి 21,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, 19,500కి అడిగాను అన్నారు. మనం బేరం చేసే అవకాశం ఉందన్న. మిగతావి మీకు 4 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అవి కూడా చూపిస్తానన్న. అన్న ఇక్కడ ఒక పిల్లలు కొనుగోలు జరిగింది, అది ఎలా కొన్నారో ఏంటో బండికి లోడ్ చేస్తున్నారు, ఒకసారి అడిగి చూపిస్తారన్న. ఈ మొత్తం ఎన్ని పిల్లలు ఎంత కొన్నారు అనేది నేను చూపిస్తాను. బండికి లోడ్ చేస్తున్నారు. మొత్తం ఎన్ని పిల్లలు ఏంటి అనేది నేను చూపిస్తాను బ్రదర్. ఏమన్నా పంపించా? అదే ఉందా బండి ఉంది. బాడీగా ఏడే నెల్లూరు దగ్గరకే, నెల్లూరు దగ్గర పొట్టేపాలెంకి. పొట్టేపాలెం. ఎవరు బండికి లోడ్ చేస్తున్నారన్న. ఇవి ఎంత పడ్డాయి అని చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. అంతే, నా 11 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేటు ఎలా అయిందని నేను ఒకసారి బ్రదర్ వాళ్ళని అడుగుతాను, ఎందుకంటే బండికి లోడ్ చేస్తున్నారు కాబట్టి మనం రేట్ అడిగేదానికి కుదరదు. ఆ లోపల ఉండే పిల్లలు ఈ పిల్లలు ఒకటే బ్యాచ్ అన్న. ఈ మొత్తం కొన్నారు, ఈ మొత్తం ఎంత కొన్నారు ఏంటో ఆ బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి లోపల వేసిన పిల్లలు 11 వేలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి అన్న. ఇవి ఎన్ని పిల్లలు అమ్మారు ఎంత? ఇవి అమ్మలేదన్న, ఆ బండికి వేసిన పిల్లల వరకే అమ్మారు. సెలెక్ట్ పరంగా తీసుకున్నట్టున్నారు. ఎంత కొన్నారు ఎంత చూపిస్తాను. ఈ మొత్తం కొన్నారు, ఈ మొత్తం ఎంత కొన్నారు ఏంటో ఆ బ్రదర్ వాళ్ళని అడిగి చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మనకి లోపల వేసిన పిల్లలు 11 వేలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని పిల్లలు అమ్మారు ఎంత? ఇవి అమ్మలేదన్న, ఆ బండికి వేసిన పిల్లల వరకే అమ్మారు. సెలెక్ట్ పరంగా తీసుకున్నట్టున్నారు. ఎంత కొన్నారో ఎంత చూపిస్తాను. ఇవి ఉన్నాయా? అవి అమ్మేశారా? అవి ఎన్ని పిల్లలు అన్నా?
అయ్యా 30.
రేటా? రేట్ ఎంత?
వాళ్ళు ఎంత? 12, 12.5 అయితే అన్నారు.
ఎంత బాబాయ్?
12.
12,500. 30 పిల్లలా? నా ఈ బండిలో ఉండే పిల్లలు మనకి ఈ బండిలో ఉండే పిల్లలు మొత్తం 30 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 12,500 కొన్నారు బాబాయ్ వాళ్ళు. వీటిలో వచ్చేసి కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. మొత్తం 3 మంత్స్ పిల్లలు 12,500 కొన్నారు 30 పిల్లలు. అన్న హోటల్లో బండికి లోడ్ చేశారు కదా, ఆ 30 పిల్లల్లో ఈ పిల్లలు పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఇవి నా 4 మంత్స్ పిల్లలు అన్న. ఈ 4 మంత్స్ పిల్లలు అన్ని కొమ్ము వచ్చిన పిల్లలు. ఈ 4 మంత్స్ పిల్లలు ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఈ బేరం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి చూపిస్తాం.
నేను 13,000 దిగ
600 500 ఇవ్వమంటున్నాడు పక్క ఆయన. 600 500 పడలేదు నాయన, 200 అడిగినాడు.
అడిగినా నీకు
500.
అడగలే నువ్వు, అడగలే నువ్వా?
అడిగినా.
అడగలే నువ్వా?
సరే ఈ అబ్బా ఆయనకి ఈ నాయన ఇంకెందుకు ఊరికే నమ్మంటాను, ఎందుకు అందరికి ఎందుకు పోటీలు నమ్మంటారు?
ఓ పోటీ లేలే, నువ్వేంది అడగనా?
అడుగు ఆయన మీ వాళ్ళని ఇంకొకడు. నేనేం అడిగేది? అడిగినా
ఆ పిల్లల్ని
వచ్చే
మా
యూట్యూబ్ ఓడో ఎల్లడో పులడో నాకు రమేష్ నాయన.
అన్న ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఏంటి బేరం జరుగుతుంది. అవి అతను ఇంతకు అడిగాడు, వీళ్ళు ఏంటంటే కుదరలేదు. ఇవి లైవ్ ప్రకారం అయితే మనకి ఇవన్నీ 4 మంత్స్ పిల్లలు అన్న. కొమ్మొచ్చున్నాయి చూడండి, ఇవన్నీ 4 మంత్స్ పిల్లలు, అన్ని కొమ్మొద్దులు ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ ఎంత చెప్తున్నారు, వాళ్ళు ఎంత అడుగుతున్నారో ఒకసారి చూపిస్తాను. ఏమా వాళ్ళు ఎంత అడిగారు, నువ్వు ఎంత చెప్తున్నావు?
12,200 కావాలంట.
పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా, తీసుకోరా, వదలరా వదులురా, తీసుకోరా.
పట్టుకోరాదా?
300 ఇంకేం మాట్లాడినా మాట్లాడబాకు.
నువ్వు డబ్బులు దింపుకొని పోయి చక్కగా
నువ్వు ఇస్తావా ఇవా, ఇస్తావా ఇవనన్నా ఎందుకురా నువ్వా?
ఈలన్నా ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా. ఓహో నువ్వు పో, నువ్వు పో నా మాట ఎవరైనా అనుకుంటారా? నీకే నా మొట్ట నష్టమా? నాకు తెలుస్తుంది నా బాధ, డబ్బు పెట్టుకోడికి తెలుస్తుంది బాధ, నీకే నా మడ తెలుస్తుందా?
అవునులే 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 రే, నీతో నేను కూడా ఎగ్గున్నాను రే రే రే, నేను కూడా ఎగ్గున్నాను.
నిజంగా డబ్బు పెట్టుకోడికి తెలుస్తుంది నా బాధ.
మనిషిని తీసుకుని వస్తాడా? మనిషిని తీసుకొస్తాడు ఈ బాంట.
ఎందుకు ఊరికే నీకు ఇది చేస్తే నీకు తెలవదు, నీకు ఊరి సవకు కొన్నది గిరాకీ తిన్నది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. 400 రెండు పిల్లలు వెళ్తాయి.
నా ఈ బేరం అయితే కుదరలేదు. అతను 13,000 మీద ఉన్నాడు, ఈయన 12,400 మీద ఉన్నాడు.
అయిపోయింది నాయన, బేరం అయిపోయింది, అయిపోయింది బేరం. బేరం
దారం అవలా.
వద్దు, అయిపోయింది, చెప్పేసినాడు, అయిపోయింది. బేరం అయిపోయినా తప్పది. ఈ బేరాలే వద్దనేది, ఈ తుంటాకూర బేరాలే వద్దనేది.
చెప్పేది వాస్తవంగా.
ఇప్పుడు ఏమన్నాడు ఆ మనిషి? ఏమన్నాడు ఆ మనిషి? అన్నా అంతే అయిపోయింది బేరం అని అంటే నువ్వు మళ్ళా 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 మడ్డ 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 అని అంటావా?